ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, కృప కనికరములు జాలి దయగలిగిన గొప్ప యేసయ్య, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. మేము నిన్నటి వారమే కాని దేవా, నీ కృప కనికరము చొప్పున మేము సజీవులుగా ఉండి ఈ సమయమున నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఈ ఉదయము మొదలుకొని రాత్రి కాలం వరకు మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, మా ప్రయాణాల్లో తండ్రి తోడై ఉండండి. దేవా, మా ఆలోచన, మా శక్తి, మా బలము కాదు, కానీ నీ ఆలోచన, నీ శక్తి, నీ బలము చేత ఈ దినమంతా మేము చేసే పనుల్లో, ప్రయాణాల్లో తోడై ఉండండి. దేవా, మా ప్రయాణాల్లో రాకపోకల యందు తండ్రి మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. ఏ అపాయము, ఏ ఆటంకము రాకుండా మాకు తోడై మమ్మల్ని నడిపించండి తండ్రి. గొప్ప దేవ, యేసయ్య గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. అవును యేసయ్య, అవును యేసయ్య, మీరు నిత్యమైన వెలుగుగా మాకు ఉన్నట్లయితే తండ్రి, మా జీవితంలో ఎలాంటి చీకటి గల పరిస్థితులు వచ్చినప్పుడు తండ్రి అవి మాకు కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత మాకు వెలుగునిచ్చే గొప్ప దేవుడవుగా ఉన్నారు తండ్రి. దేవా, మా యొక్క దుఃఖ దినములను సమాప్తము చేసి ఉల్లాస వస్త్రములను మాకు ధరింపచేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి, నీకే వందనాలు యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మీరే మా జీవితంలో, మా కుటుంబంలో వెలుగుగా ఉన్నట్లయితే సంపూర్ణ సంతోషము, సంపూర్ణ ఆనందము మేము పొందుకుంటాము దేవా. అంతేకాక నిత్యమైన వెలుగుగా మాకుంటానని సెలవిచ్చారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు తండ్రి చేస్తున్న పనుల్లో తోడై ఉండండి, వారి ప్రయత్నాల్లో తోడై ఉండండి, వారి ఆలోచనలో ప్రభువా ఏమై ఉన్నాయో ఆ ఆలోచనలు సఫలపరచండి తండ్రి. ఏ ఉద్దేశంతో ఈ ప్రార్థనలు ఏకీభవించారో వారి యొక్క ఉద్దేశములను సఫలపరచండి, తోడై ఉండండి దేవా. వారు అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి బాగు చేయండి తండ్రి. నీకే వందనాలు. వారి యొక్క ప్రతి అవసరతను మీ నామంలో తీర్చమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని లేవనెత్తండి, అప్పు బాధల్లో ఉన్న వారిని విడిపించండి తండ్రి.
ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గర్భఫలము లేని ప్రతి ఒక్క దంపతులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాలను వారికి దయచేయండి తండ్రి. ఈరోజు తండ్రి దినమంతయు తోడై ఉండండి. నీ పరిశుద్ధ దినము గనుక యేసయ్య, మేమందరము పరిశుద్ధ వాక్యము చేత బలపరచబడి శక్తి పొందుకొని నీకు మరింతగా దగ్గరగా జీవించలాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, మీరు మాతో మాట్లాడండి తండ్రి. మాలో ధైర్యమును పుట్టించి ముందుకు నడిపించమని ప్రార్థించుచున్నాను. చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన యేసయ్య తండ్రి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుని నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి తండ్రి. నూతన సంవత్సరంను వారికి దయా కిరీటముగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా రాష్ట్రంలో, మా దేశంలో ఎంతోమంది రక్షింపబడని వారు ఉన్నారు తండ్రి. నీ రక్షణ సువార్త వారికి వెళ్ళులాగున సహాయం చేయండి. మారు మనస్సు పొందుకొని తండ్రి నీ సన్నిధిలో జీవించే భాగ్యము, అట్టి కృపను వారికి దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, నీకే స్తోత్రాలు యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ వాక్యము చేత ఈ క్షణమున తండ్రి ఈరోజు మాతో మాట్లాడండి తండ్రి. వారిని వాడుకొనండి తండ్రి. వారి చేత ప్రభా అనేక మంది రక్షించబడుటకు సహాయం చేయండి. వారి పరిచర్యలలో తోడై ఉండి నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండమని, మా ప్రతి విషయంలో మీరే తోడై మమ్మల్ని ముందుకు నడిపించమని, మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకొని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.